సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఈ విధముగా ప్రేమిస్తున్నాడు. ఈ దినమును చూడక ఎంతో మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. రక్షణ లేక ఈ లోకాన్ని ఎంతో మంది విడిచి వెళ్ళారు. ప్రభు కృపను బట్టి, కనికరమును బట్టి, ఆయన ప్రణాళికలను బట్టి మనము ప్రతిరోజు ఈ విధంగా కూడుకొని ప్రార్థన చేసుకొనుటకును, వాక్యమును ధ్యానించుటకును, దేవుని స్తుతించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన మంచి అవకాశాన్ని బట్టి, మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క ఆన్లైన్ ద్వారా మనకిచ్చినటువంటి సహవాసమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. ఈ రోమా పత్రికలో సేవకులు ఉన్నారు, అపోస్తలుడైనటువంటి పౌలు గారు మరియు ఇతర సేవకులు. వారు సంఘ విశ్వాసులను ఏ విధంగా చూచారు, వారికి ఆ సంఘానికి మధ్య ఉన్న సంబంధము ఎలాగుందో మనము వాక్యములో పరిశీలిస్తూ పరిశుద్ధాత్మ ద్వారా ఒక మాదిరికరమైనటువంటి సంబంధాన్ని మనకు వాక్యములో చూపించినప్పుడు ప్రస్తుతము కూడా సేవకులకు విశ్వాసులకు మధ్య అట్టి సంబంధము కలిగి ఉండాలని సేవకులు మరియు విశ్వాసులు గుర్తించి వాక్యానుసారంగా నడవాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. యేసుక్రీస్తు రాకడ కొరకు సంఘము నిర్మించబడుతున్నది, సిద్ధపరచబడుచున్నది, పరిశుద్ధపరచబడుచున్నది. అట్టి ప్రక్రియలో మనమందరము కూడా ఉండాలని ప్రభు కోరుచున్నాడు. రోమాపత్రిక 15వ అధ్యాయము 23వ వచనం. ఇప్పుడైతే ఈ ప్రదేశములలో నేనిక సంచరింపవలసిన భాగము లేదు గనుక అనేక సంవత్సరముల నుండి మీ యొద్దకు రావాలనని మిక్కిలి ఆపేక్ష కలిగి నేను స్పెయిను దేశమునకు వెళ్ళినప్పుడు మార్గములో మిమ్మును చూచి మొదట మీ సహవాసము వలన కొంత మట్టుకు సంతృప్తి పొంది మీ చేత అక్కడికి సాగనంపబడుదునని నిరీక్షించుచున్నాను. సేవకుడు తన యొక్క పరిచర్య ప్రణాళికను సంఘమునకు తెలుపుట. ఈ సువార్త యొక్క ప్రణాళికను, అయ్యా ఇదిగో నేను స్పెయిన్కు వెళ్తున్నాను, అయితే మార్గ మధ్యములో నేను మిమ్మల్ని కలుస్తాను, అంటే తాను చేయబోయే పరిచర్య పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన కొలది సేవకుని యొక్క ప్రణాళికలు సంఘమునకు తెలుపుట, అది వాక్యానుసారమైనటువంటి విషయం. ఇది మనకు క్రొత్త నిబంధనలో అనేక మార్లు కనపడుతూ ఉంటుంది. పేతురు, యోహాను గారులు కూడా సువార్త పని ముగించిన తర్వాత వారు యెరూషలేములో ఉన్నటువంటి సంఘము దగ్గరకు వచ్చి ఏమేమి జరిగింది అనేటువంటి విషయము వారికి తెలియచేయుట, రిపోర్ట్ చేయుట, ఇది మంచిది. ఆ సంబంధము మంచిది, సంఘానికి తెలుపుట మంచిది. దానికి వ్యతిరేకముగా విశ్వాసులకు నేనేంటి చెప్పడము అన్నటువంటి తలంపు వాక్యానుసారమైనటువంటిది కాదు. కనుక అటు సేవకుల వైపు నుండి, ఇటు విశ్వాసుల వైపు నుండి కూడా ఇద్దరు కూడా వాక్యానుసారమైనటువంటి సంబంధము కలిగి ఉండవలెను. ఇప్పుడైతే ఈ ప్రదేశంలో నేను ఇక సంచరింపవలసిన భాగము లేదు అంటే ఇప్పటి వరకు అంటే తన సువార్త ఇప్పుడు పని ఇక్కడ అయిపోయింది, ఇక్కడ అంతా నేను ప్రకటించాను, ఇప్పుడు వేరే ప్రాంతానికి నేను వెళ్తున్నాను అన్నటువంటి ప్రణాళికలను ఆయన చేస్తున్నటువంటి పనిని, చేయబోయేటటువంటి పనిని సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు ఎవరైనా కానీ ఇతరులకు అంటే విశ్వాసులకు తెలియచేయుట. దీన్నే ఏమంటారంటే అకౌంటబిలిటీ అని అంటారు అన్నమాట. సంఘానికి వేరుగా సేవకులు లేరు, సేవకులకు వేరుగా సంఘము లేదు. ఒకరికొకరు వారు తెలియచేసుకోవాల్సినటువంటి వారై ఉంటున్నారు. ఇతర భాగాలలో మనం చూస్తే ఆ సంఘంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీసుకుని వెళ్ళి సేవకులకు చెప్పుట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఇక చాలా విషయాలలో ఆ సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులను తీసుకుని వెళ్ళి సేవకులకు చెప్పినప్పుడు వాళ్ళు రాసినటువంటి ఉత్తరమే మొదటి కొరింథీ. అంటే ఆ సంబంధము చేసుకొనుట, ఒకరినొకరు చెప్పుకొనుట, చేస్తున్నటువంటి పనులను, జరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకరినొకరము పంచుకొనుట అన్నటువంటి ఆ వాతావరణము, ఆ ప్లాట్ఫాము మనకు ఉండాలి. ఆ వాతావరణం ఉండాలి. సేవకులకు తెలియకుండా విశ్వాసులు చేయుట, ప్రణాళికలను రచించుట వాక్యానుసారము కాదు. విశ్వాసులకు తెలియకుండా సేవకులు తమ పరిచర్య విషయంలో చేసే పనులు కూడా వాక్యానుసారమైనటువంటిది కాదు. అది పరిశుద్ధాత్మ దేవుడే ఇట్టి సంబంధాన్ని కలిగించునుగాక. కొన్ని సహవాసాలను చూస్తే మనకు ఇక అర్థం కాదు, అది ఒక సిస్టమ్ వచ్చేసి ఉంటుంది. మరి అది వాక్యపు వెలుగులో అది సరైనటువంటిదా కాదా? ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి ఆ విధంగా ఉండవలసి వస్తుంది. కానీ వాక్యము దగ్గరకు వచ్చినప్పుడు ఆ విధంగా ఉండకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ మారు మనసు దయచేసి, అందరికీ మారు మనసు దయచేసి వాక్యానుసారమైనటువంటి సంబంధము కలిగి ఉండాలని మనము కోరుకుందాము, ప్రార్థన మనం చేద్దాము. అనేక సంవత్సరముల నుండి మీ యొద్దకు రావాలనని మిక్కిలి ఆపేక్ష కలిగి, అంటే వాళ్ళ దగ్గరికి రావాలి, వాళ్ళని చూడాలి, వారిలో కృపావరాలను చూడాలి, ఏవైనా లేకపోతే ఇవ్వాలి, వారికి ఏదైనా కొన్ని బోధించాలి. అనేక సంవత్సరముల నుండి మీ యొద్దకు రావాలన్నటువంటి ఆపేక్ష, మిక్కిలి ఆపేక్ష కలిగి ఆశించి సంఘాన్ని చూడాలని, సంఘాన్ని విశ్వాసులను కలుసుకోవాలన్నటువంటి తాపత్రయము సేవకునికి ఉంటుంది. అది సేవకునికి విశ్వాసులకు మధ్య ఉన్న సంబంధం. చూడాలన్నటువంటి ఆశ. ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి, సువార్త పరిచర్యను బట్టి, ఆటంకాలను బట్టి వారు రాలేకపోతారు. కానీ హృదయంలో మాత్రము వారిని ఎప్పుడెప్పుడు చూడాలి, ఎప్పుడెప్పుడు చూడాలి. ఎందుకంటే ఇది అందుకనే పౌలు గారు ఇతరులను నా కుమారుడు, నా కుమార్తె, లేకపోతే అంటే తన విశ్వాసులను పిల్లల వలె చూచే మనస్సు, అది పరిశుద్ధాత్మ దేవుడిచ్చినటువంటి మనస్సు. ఎట్లయితే మన ప్రధాన కాపరి యేసుక్రీస్తు మనలను తన పిల్లలుగా చూస్తాడో, అట్లే కాపరులుగా పిలువబడుతున్నటువంటి వారు కూడా తమ విశ్వాసులను పిల్లలుగా చూడాలని, మనము కూడా మన పిల్లలను, రక్త సంబంధంగా ఉన్నటువంటి పిల్లలను చూడడానికి ఎంత ఇష్టపడతామో, సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు కూడా విశ్వాసులను చూడాలన్నటువంటి ఆపేక్ష.
నేను స్పెయిన్ దేశమునకు వెళ్ళినప్పుడు మార్గములో మిమ్మును చూచి, మొదట మీ సహవాసము వలన కొంత మట్టుకు సంతృప్తి పొంది. మన టాపిక్ ఏంటంటే సేవకులకు విశ్వాసులకు మధ్య ఉన్న సంబంధం. మన సహవాసం వలన కొంత మట్టుకు నేను సంతృప్తి పొందుట. సేవకులకు సంతృప్తి, సాటిస్ఫాక్షన్. ఎప్పుడు సాటిస్ఫాక్షన్ అవుతుందంటే ఆ విశ్వాసులతో సహవాసము చేసినప్పుడు. సహవాసం అంటే వారితో కలిసి ఆరాధించుట, వారితో కలిసి ప్రార్థించుట, వారితో కలిసి సంభాషించుట, వారితో కలిసి పరిచర్య యొక్క విషయాలను చర్చించుట. ఇట్లా చేయుట ద్వారా సేవకులు సంతృప్తి పొందుతారు. అది కోరుకుంటున్నారు, అది కోరుకుంటున్నారు. దానికి విరోధంగా ఒక్కొక్కసారి పరిస్థితులు ఎట్లుంటాయంటే, కాపరి, సేవకుడు విశ్వాసులను కలుసుకునే అవకాశమే ఉండదు, అవకాశమే ఉండదు. కానీ కలుసుకొనుట ముఖ్యమైనటువంటి విషయము, ఒకరినొకరు సంభాషించుట ముఖ్యమైనటువంటి విషయము. సంతృప్తి కలిగి పొంది మీ చేత అక్కడికి సాగనంపబడుదునని నిరీక్షించుచున్నాను. అంటే నాకు ఒక ప్రశ్న వచ్చింది, పౌలు గారు ఇంత పరిచర్య చేస్తున్నారు, సరే మీ దగ్గరకు వస్తాను, వాక్యం చెప్తాను, మళ్ళీ అట్లా పోతాను అనేది కాకుండా మీ చేత నేను సాగనంపబడాలి అన్న మాటలో ఏముంది అంటే, నా అంతకు నేను పోవడం ఒక ఎత్తు, మీ చేత సాగనంపబడడం ఒక ఎత్తు. సాగనంపబడము అన్నటువంటి మాటలో ఏముందంటే, నేను మీ సంఘములో పాలిభాగస్తుడను, సంఘము లేకుండా నేను లేను. మీ సంఘం మాత్రమే కాదు, రోమాలో ఉన్నటువంటి సంఘం మాత్రమే కాదు, అనేక సంఘాలు నన్ను బలపరిచాయి, నన్ను సాగనంపాయి. చూడండి, సంఘానికి సేవకులు వచ్చినప్పుడు, సంఘానికి సేవకులు వచ్చినప్పుడు ఆ సంఘము ఆ సేవకులను సాగనంపుట అంటే వారి యొక్క బాగోగులను, వారి యొక్క పరిచర్యకు కావలసినటువంటి విషయాలలో సహాయపడడం. ఎందుకంటే సంఘం అంటే పెద్ద గుంపు కదా, సేవకుడు ఒకరో ఇద్దరో ముగ్గురో ఉంటారు.
అందుకనే మూడవ యోహాను పత్రికలో కూడా యోహాను గారు గాయు గురించి వ్రాస్తూ, ఈ గాయు అన్నటువంటి వ్యక్తి ఎవరు ఆ వాళ్ళ ప్రాంతానికి సేవకులు వచ్చినా తన ఇంట్లో ఆతిథ్యం ఇవ్వడం, వారిని సాగనంపడం. సాగనంపడం అంటే వాళ్ళ యొక్క ప్రణాళికలు తెలిపినప్పుడు, అయ్యా ఎక్కడ పోతున్నావు? స్పెయిన్కా? ఆహా. ఎంత ఖర్చు అవుతుంది? మేము ఇస్తాము. లేకపోతే అక్కడ ఇంకా ఏం కావాలి? మేము ఇస్తాము. లేకపోతే మేము ప్రార్థన చేస్తాము. బలపరచబడడం. సేవకుడు సంఘం కంటే ఎక్కువ కాదు, సంఘం కంటే పైన ఉన్నటువంటి వాడు కాదు. అందుకని ఈ రిలేషన్షిప్ అనేటువంటిది సేవకుడు సంఘంలో పాలిభాగస్తుడే. ఆ మధ్యలో ఒకరు నన్ను ఒక ప్రశ్న అడిగారు, విశ్వాసులకు సేవకులకు మధ్య తేడా ఏంటి? They are one in being, they are different in doing అని నేను చెప్పడం జరిగింది. అంటే వారి యొక్క స్థితులలో వారు ఒక్కటే, కానీ వారి యొక్క పనులలో వారు వేరు వేరు. వారి యొక్క పనులలో వారు వేరు వేరుగా ఉంటారు. కానీ సేవకులు సంఘము ద్వారా సాగనంపబడాలి, ప్రోత్సహించబడాలి. అట్లని ఇక మేమే కదా నిన్ను పంపించేది, మేమే కదా నీకు సపోర్ట్ చేసేది, మేము చెప్పినట్టు నువ్వు వినాలి అన్నటువంటిది లేదు. మళ్ళా అన్నటువంటిది లేదు. ఒక్కొక్కసారి సేవకుడు సంఘాన్ని తిట్టేస్తాడు. 6వ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, బుద్ధి లేదా మీకు? వాళ్ళనొచ్చు, నువ్వెవరవే, మా సంఘానికి ఏమైనా కాపరివే, ఎప్పుడన్నా వస్తావు పోతావు, నీకెందుకు మా సంఘం విషయాలు నీకెందుకు అన్నటువంటి ప్రశ్న లేదు. ఎందుకంటే విశ్వాసులు ఒకవైపు మా సంఘం అని అనుకోవడం లేదు, సేవకులు ఒకవైపు ఇది మా సంఘం అనుకోవడం లేదు. ఇది క్రీస్తు సంఘము గనుక నాకు ధైర్యం ఉంది. క్రీస్తు సంఘము, క్రీస్తు రక్తం పెట్టుకున్నటువంటి సంఘము నీది నాది కాదు. ఇది ఆయన మనకు అప్పగించినటువంటి పని. ఇది ఆయన సంఘము. ఆయన సంఘము ఆయన చిత్తానుసారంగా జరగాలి. ఆయన ద్వారా నేను పంపబడ్డా, ఆయన ద్వారా మీరున్నారు. చూడండి, అందుకనే మరలా మరల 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 మనకు సూత్రము, మనకు ఆధారము, మనకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు.
మీ ద్వారా నేను సాగనంపబడుదనని నేను నిరీక్షించుచున్నాను. తర్వాత వచనము. అయితే గమనించండి మీరు, నేను వచనాలు చదువుతున్నప్పుడు కొన్ని తెలుగు బైబిల్లో నేను చూస్తున్నటువంటి దాంట్లో అటు ఇటు ఉండవచ్చు, కానీ ఆ పైన కింద అవి సరిగ్గానే ఉంటాయి, మీరు దాన్ని సరి చేసుకోండి. అయితే ఇప్పుడు పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేమునకు ఇప్పుడు వెళుచున్నాను. మరి ఈయన ఎక్కడ ఉన్నాడు? ఎక్కడికి యెరూషలేం పోతున్నాడు? మరి యెరూషలేం నుంచి స్పెయిన్ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నాడు. ఆ స్పెయిన్, యెరూషలేం నుండి స్పెయిన్కి పోతప్పుడు మార్గంలో రోమా ఆ సంఘాన్ని దర్శించాలనుకున్నాడు. పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. ఈయన పరిచర్య ఏంటి? ఈయన పరిచర్య రెండు రకాల పరిచర్య, చాలా రకాల పరిచర్యలు మనకు పౌలు గారి జీవితంలో మనకు కనపడుతుంటాయి. ఒకవైపు సువార్తికుడు సువార్త చెప్పుచున్నాడు, ఇంకొక వైపు సంఘాలను బలపరుస్తున్నాడు. పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు సంఘాన్ని బలపరిచేటటువంటి బాధ్యత సేవకులకు ఉన్నట్టు మనం గమనిస్తున్నాం. 26వ వచనం, ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయ వారును కొంత సొమ్ము చందా వేయనిష్టపడిరి. అవును, వారు ఇష్టపడి దానిని చేసిరి. వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధ విషయములలో వీరికి సహాయము చేయ బద్ధులై ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ యెరూషలేములో విశ్వాసులు ఉన్నారు. వీళ్ళు పేదవాళ్ళు. వీరికి పౌలు గారు పెట్టినటువంటి పేరేంటంటే పరిశుద్ధులు. యెరూషలేములో పరిశుద్ధులైనటువంటి బీదవాళ్ళు ఉన్నారు. అయితే ఈ బీదవాళ్ళ కొరకు మాసిదోనియా, అకయ అన్నటువంటి వారు కొంత డబ్బు పంపించాలని ఆ సంఘాలు సిద్ధపడ్డాయి. యెరూషలేములో ఉన్న సంఘంలో ఉన్నటువంటి పేదలైనటువంటి విశ్వాసులకు ఈ డబ్బును పంచండి. ఎందుకు పంచాలి అంటే, ఈ మాసిదోనియా అకాయలో ఉన్నటువంటి అన్యజనులందరూ కూడా ఆ యెరూషలేములో ఉన్నటువంటి విశ్వాసులకు రుణస్థులు, రుణస్థులు. ఎట్లా అంటే, ఈ యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధుల ద్వారా వారికి సువార్త ప్రకటించబడినది.
అవును, వారు ఇష్టపడి దానిని చేసిరి. వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో వీరికి సహాయము చేయ బద్ధులై ఉన్నారు. ఈ యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధులు ఈ మాసిదోనియా, అకయ అన్నటువంటి వారికి ఆత్మ సంబంధమైనటువంటి సువార్త ప్రకటించడంలో ఒకానొక సమయంలో వారు సేవకులను బలపరిచి వీళ్ళ దగ్గరకు పంపించి వీళ్ళు సువార్తను ప్రకటించారు. చూడండి, ఇక్కడ రెండు మూడు సంఘాలు, ఈ వైపు కొన్ని సంఘాలు, ఈ వైపు యెరూషలేము ఒక సంఘం, ఇక్కడ మాసిదోనియా, అకయ. ఈ యెరూషలేములో ఉన్నటువంటి విశ్వాసులు, పరిశుద్ధులు, సేవకులు వీళ్ళు ఒకరినొకరు బలపరుచుకొని, అయ్యా మీరు పోయి అక్కడ పోయి సువార్త చెప్పండి, మీకేం కావాలన్నా మేము సహాయం చేస్తాము, మేము ప్రార్థన చేస్తాము, లేకపోతే డబ్బులు ఇస్తాము, లేకపోతే సేవకులను పంపిస్తాము, మీరు వెళ్ళి ఆ మాసిదోనియా, అకయ ఉన్నటువంటి వారికి సువార్తను ప్రకటించండి అంటే పోయి వాళ్ళు ప్రకటించారు. ఆ మాసిదోనియా, అకయలో ఉన్నటువంటి వారందరూ చాలా మంది రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత కొంతకాలానికి యెరూషలేములో పరిశుద్ధులు చాలా పేదరికంలో ఉన్నారు అన్న విషయం తెలిసినప్పుడు ఈ మాసిదోనియా, అకాయలో ఉన్నటువంటి వారు, అరే రే రే, వారి ద్వారానే కదా మనం ఒకప్పుడు సువార్త విన్నాం, వారు మన ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో చాలా హెల్ప్ చేశారు గనుక ఇప్పుడు మనము వారికి శరీర సంబంధంగా మనము సహాయము చేయవలెను. ఈ కథంతా నడిపేది సేవకుడు. ఈ సంఘాల మధ్యలో, విశ్వాసుల మధ్యలో ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఇక్కడ రక్షణ లేదు. మరి వీళ్ళకు రక్షణ లేదు, సువార్త లేదంటే ఒక సంఘము సహాయం చేయాలి, బలపరచాలి, ప్రార్థించాలి. ఇప్పుడు ఈ సంఘం రక్షించబడింది, బలపరచబడింది, మనం మీరేం చేయాలి? అక్కడ కొంచెంమంది పేదలు ఉన్నారు, వాళ్ళకు సహాయం చేయండి. సేవకులకు విశ్వాసులకు మధ్య ఉన్న సంబంధము కేవలము ఆత్మీయ సంబంధాలు మాత్రమే కాదు, శరీర సంబంధము కూడా ఉన్నది. ఎవరు పేదలు, ఎవరు ఏ స్థితిలో ఉన్నారు అన్న విషయము సేవకులకు కూడా తెలుసు, సేవకులకు కూడా తెలుసు. కనుక సేవకులు మీరు ఓన్లీ ఆత్మీయ విషయాలు చూసుకోండి, మీకు ఇంకా వేరే విషయాలు పట్టించుకోకండి అన్నది వాక్యానుసారమైనటువంటిది కాదు.
అన్నది వాక్యానుసారమైనటువంటిది కాదు. అది చరిత్రలో క్రైస్తవ లోకము అట్లా అర్థం చేసుకోలేదు. మొట్టమొదటి భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ లోకములో పోప్ అన్నటువంటి వ్యక్తి యాజకుడు, సేవకుడు ఆయన. కానీ అన్ని విషయములలో ఫైనల్ అథారిటీ ఆయనదే. ఫైనల్ అథారిటీ ఆయనదే. నువ్వు వాక్యం చెప్పాలన్నా ఆయననే, ఏదైనా కాలేజీ కట్టాలన్నా ఆయననే, ఒక హాస్పిటల్ కట్టాలన్నా ఆయనదే. ఇప్పటికి కూడా వాళ్ళదే. అంటే ఒక పాఠం ఏంటంటే, సేవకులకు విశ్వాసులకు మధ్య ఉన్న సంబంధములో ఈ బైఫర్కేషన్స్ ఉండకూడదు. అంటే ఆత్మ సంఘము పట్ల భారం కలిగినటువంటి సేవకులకు వారు విశ్వాసులను చూచే కనులు ఒక తండ్రి తల్లి పిల్లలను చూచే కన్నులు కలిగినటువంటి వారికి, వారికి ఏమి అవసరత ఉందో, ఏ లోపముందో, ఆత్మ విషయంలోన శరీర విషయంలోన ఉందో చూచేవాడు. చూచి ఏం చేస్తాడు? ఇతర సంఘాలను వాళ్ళను ప్రోత్సహించి బలపరిచి, అమ్మా అయ్యా ఇదిగో ఒకప్పుడు వీళ్ళు మీకు సహాయం చేసిండ్రు ఆత్మరూపిగా, ఇప్పుడు మీరు వాళ్ళకి సహాయం చేయాలంటే, అవును సార్ మీరు చెప్పింది కరెక్ట్, ఇష్టం, మాకు ఇష్టం అది అని అకయ మాసిదోనియా సంఘంలో వారు వారికి సహాయం చేయడానికి ఇష్టపడి అన్న విషయము రోమా సంఘానికి తెలియజేస్తున్నాడు పౌలు గారు. పాలివారు ఉన్నారు గనక శరీర సంబంధమైన విషయంలో వీరికి సహాయము చేయ బద్ధులై ఉన్నారు. ఈ పనిని ముగించి ఈ ఫలమును వారికి అప్పగించి నేను మీ పట్టణం మీదుగా స్పెయినకు ప్రయాణము చేతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకుడు చూడండి, ఆయన చేసే పనులు, విశ్వాసుల పట్ల ఆయనకున్నటువంటి భారం. కేవలమా మీకు రండి మీటింగ్ పెడతా, నేను బోధిస్తా, బోధించిన వెళ్ళిపోండి, రండి నేను సువార్త చెప్తా, యేసు ప్రభు నమ్ముకోండి, తర్వాత వెళ్ళిపోండి, ఇంకా నీకు నాకు సంబంధం లేదు కాదు. ఇంకా ముందు ముందుకు ఇంకా దగ్గరగా సంబంధము, అక్కడితో వదిలిపెట్టేటటువంటిది కాదు. ఎప్పటికీ కూడా సేవకులకు విశ్వాసుల పట్ల విడదీయరాని సంబంధము. ఇది క్రీస్తు ద్వారా కలిగే సంబంధం. హల్లెలూయా. ఇది క్రీస్తు ద్వారా జరిగే సంబంధము.
అది ఆ యొక్క సంబంధము ఆ విధంగా ఉంటుంది. ఈయన తిరిగే మనిషి, అటు ఇటు, ఆ సంఘానికి ఈ సంఘానికి, ఎక్కడ తిరిగినా కానీ ఆయన మనసులో పలానా సంఘము పట్ల భారము ఉంటుంది. అట్టి సంబంధము ఎత్తబడే సంఘములో ఉంటుంది. అది ఆ రూపంలోనికి రావాలంటే మనం ఒక్కొక్కరము వాక్యానుసారంగా ప్రతిస్పందించడము ప్రారంభించాలి. ఒక్కొక్కరము వాక్యానుసారంగా ప్రతిస్పందించడానికి మనము ప్రారంభించాలి. 30 వచనం, సరే, 29, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో వత్తునని ఎరుగుదును. నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణతతో మీ యొద్దకు వత్తునని నేను ఎరుగుదును. చూడండి, రోమా పత్రికలో మనము ధ్యానం చేస్తున్నాము. మనము వచ్చినప్పుడు, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు, the Christ will richly bless our time together. ఆ ఆశీర్వాదము మనకు కలుగుతుంది మన సహవాసములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈయన ఇచ్చేది. కొంతసేపు మీరు ఇవ్వండి, వీళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళు వాళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను. క్రీస్తు యొక్క ఆశీర్వాదముతో నేను మీ దగ్గరికి వస్తాను. ఇక వాళ్ళకే తెలుసు. ఆ రోమా ఆ సంఘం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఈయన వారితో కలిసి సహవాసములో ఉన్నప్పుడు, వారితో సంభాషించినప్పుడు, వారికి ఆత్మవరాలని చెప్పినప్పుడు, ఆ క్రీస్తు యొక్క ఆశీర్వాదాలు సంఘం కోరుకోవాలి, విశ్వాసులు కోరుకోవాలి. సేవకుల ద్వారా మనకేం లాభం సార్ అంటే క్రీస్తు యొక్క ఆశీర్వాదం, క్రీస్తు ద్వారా మనకు ఆశీర్వాదం. గనుక ఆది సంఘములోను ఇప్పుడును కూడా సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. వీరిద్దరు కూడా సంఘంలో పాలిభాగస్తులు ఉన్నారు. ఒకరినొకరు వాక్యానుసారంగా వారు నడుచుకొనవలెను. వాక్యానుసారంగా నడుచుకోవడంలో రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా అది పనిచేయదు. ఎవ్వరు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా వాక్యానుసారంగా నడుచుకొనలేరు.
వాక్యానుసారంగా నడుచుకునేటటువంటి అవకాశము ఒకటే ఒక అవకాశం ఉన్నది. అది క్రీస్తును సంపూర్ణంగా అంగీకరించుట ద్వారా, ధరించుట ద్వారా, హృదయాల్లో ప్రతిష్ఠించుట ద్వారా, ఆయనను మనము నెమరు వేసుకునుట ద్వారా. ప్రార్థన. జీవం గల యేసు క్రీస్తు ప్రభా, నైనా మేము నీ సంఘము గురించి, నీ సేవకులను గురించి ధ్యానం చేస్తున్నాం. వాటి యొక్క మొత్తమును, వాటిలో ఉన్నటువంటి జీవమును, వెలుగును ప్రభా మాలో నాటమని, దాని ప్రకారం నడిచే కృపను దయచేయమని ఏసునామంన ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమెన్. ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.